Hi guys, Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ తర్వాత బీబీ బస్ అనేది అందరికీ కామన్ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్కి దిమ్మ తిరిగేలా పల్లవి ప్రశాంత్ దెబ్బకి అయితే రతిక హౌస్ నుండి బయటికి వచ్చేసింది. నా వెంటే పడ్డాడు, నా వెనక తిరిగాడు అన్న రతిక హౌస్ నుండి బయటికి వచ్చాక అసలు తనపైన ఏ విధంగా అభిమానులు అనుకుంటున్నారనే విషయాల్ని తెలుసుకొని షాక్లో ఉంది. ఇంకా అలా నాగార్జునతో ఒకలా మాట్లాడింది, బీబీ బస్లో మరోలా మాట్లాడుతూ తనని తను రైట్ అని ప్రూవ్ చేసుకోవడానికి చాలానే ప్రయత్నిస్తూ వచ్చేసింది. అలా ఒక్కొక్క కంటెస్టెంట్స్ కోసం మాట్లాడుతూ అమర్దీప్ కోసం స్పందిస్తూ వచ్చింది. అమర్ చాలా చక్కగా ఆటలాడతాడు, అందరిలా వెన్నుపోటు పొడిచేలా కాదు, ఏదన్నా మొహం మీద మాట్లాడతాడు. తనకి కాస్త కోపం ఆవేశం ఎక్కువ, అవి తగ్గించుకొని అందరిలా సింపతి గేమ్గా ట్రై చేస్తే తను కూడా బిగ్ బాస్ హౌస్లోనే ఉంటాడు. పౌరుషానికి వెళ్ళిపోతే హౌస్ నుండి నాలా బయటికి వచ్చేయాల్సిందే. నిజాయితీకి ఈ రోజుల్లో రోజులు లేవు అన్నట్లుగా రతిక అయితే బీబీ బస్లో ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. ఏది ఏమైనా హౌస్ నుండి రతిక వచ్చేయడం, నెగిటివిటీని 4 వారాల్లోని ఇంతలా ఎదుర్కోవడం అనేది ఒక అమ్మాయిగా తనకు ఒక సాడ్ విషయం అనే చెప్పుకోవచ్చు.